Welcome to Vanaprastha Aarogyasri. So మనం ఇప్పుడు ఇక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్స్ లో ఉన్నామండి. మనతో పాటు ఇక్కడైతే మామూలుగా ఫైవ్ మెంబర్స్ ఫౌండర్స్ ఉన్నారు. So one of the founder మనతో నాగమల్లేశ్వరరావు గారు అయితే ఉన్నారు. సో ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ యొక్క ప్రత్యేకతలు, అసలు వారిని ఎలా చూసుకుంటున్నారు అనేది సార్ అయితే ఇక్కడ ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. ఈ ఏజ్ లో ఏంటంటే వారిని ఓల్డ్ ఏజ్ హోమ్స్ అంటే చాలా పెద్దవారు ఉంటారు కాబట్టి వారిని చిన్న పిల్లల్లాగా ట్రీట్ చేయాలి కాబట్టి సార్ అడిగితే ముందు ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ వారికి అందిస్తున్నారు అనేది సార్ అయితే ఇక్కడ ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ చెప్పండి సార్, అసలు ఇక్కడ మీకు ఈ సంస్థని ఎలా స్థాపించాలి అనే ఉద్దేశం మీకు అనిపించింది, అది కూడా ఓల్డ్ ఏజ్ పీపుల్ కోసం?
నమస్తే అమ్మా. మా వనప్రస్థ ఆరోగ్యశ్రీ వీక్షకులందరికీ అభినందనలు మరియు నా నమస్కారం. సూటిగా ఒక ప్రశ్న వేశారు. ఇక్కడ ఏంటంటే అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అంటే, ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వ్యాపారాల్లో కల్లా వ్యాపారస్తులు వ్యాపారం, డబ్బు, డబ్బు ప్లస్ హోదా ఇవన్నీ చూస్తూ ఉంటారు ఎక్కువ మంది. కానీ నాకు డబ్బు డబ్బు అనేది నాది సెకండరీ నా దృష్టిలో. మనం ఎక్కడో జీరో నుంచి స్టార్ట్ అయ్యాం. ఇవాళ ఒక మంచి మంచి పరిస్థితి అంటే ఇప్పుడు ఒకటి మంచి అంటానికి తృప్తి ఎక్కడా లేదు. మనము జీవించే జీవితంలో తృప్తిగా బతకటమే నిజమైన ఆనందం, అది నా ఉద్దేశం. మనము ఎక్కడో సున్నా నుంచి స్టార్ట్ అయ్యి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మన పిల్లలు వాళ్ళందరూ స్థిరపడిన తర్వాత మనం చేయవలసిన పనులు కొన్ని, అంటే ఒక్కొక్కళ్ళ లక్ష్యం ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది. నా లక్ష్యం ఏంటంటే ఇప్పుడు డబ్బులు ఉండి కూడా అన్ని వసతులు సమకూర్చుకున్నా కూడా ఒక పని మనుషుల వలనో లేకపోతే పరిస్థితుల ప్రభావం వలన సరైనటువంటి పోషణ లభించక, సరైనటువంటి సంరక్షణ లేక కొంతమంది ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశం నాకు ఉంది పెద్దవాళ్ళు.
Okay sir.
వాటిలో భాగంగా మనం కొంతమందిని మనకు చేతనైనంత మేరకు తృప్తిగా ఉంచాలి, ఆరోగ్యంగా ఉంచాలి, ఆనందంగా ఉంచాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఇక్కడే కల్పిస్తూ, సహజంగా ఇదివరకే అందరూ ఎక్కడో మా తరం మా తరం కంటే ముందు వాళ్ళు కూడా పల్లెటూళ్ళలో పుట్టి పల్లెటూరు వాతావరణంలో పెరిగి అలాంటి వాతావరణానికి మమేకమై ఉన్నారు. ఇక్కడ వాళ్ళందరూ అవకాశం ఉండి కావచ్చు, అవకాశం లేక కావచ్చు, కంజెస్టెడ్ ఏరియా అంటే ఒక అపార్ట్మెంట్లోనో లేకపోతే హాస్టల్ టైప్ బిల్డింగ్లోనో ఎక్కువగా అయ్యం ఉండటం జరుగుతుంది. దానివల్ల వాళ్ళకి ఆ రూమ్లోంచి బయటికి రాకుండా అక్కడే ఉంటే పొద్దాక టీవీ చూస్తూ ఉంటే అది పగలా రాత్రా కూడా తేడా తెలియదు.
అవునండి.
ఇక్కడ వీళ్ళకి పల్లెటూరులో చిన్నప్పటి నుంచి ఎవరైనా అనుకుంటారు, ఏమనుకుంటారంటే నేను మొత్తం రిటైర్ అయిన తర్వాత మళ్ళీ నా ఊరు వచ్చేసి నా ప్రజలతో, నా వాళ్ళతో, నా బంధువులతో, నా బంధుగణం మధ్యన పచ్చని వాతావరణంలో, చక్కటి వాతావరణంలో, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో నేను నా శేష జీవితాన్ని గడపాలి అని ప్రతి ఒక్క వృద్ధుడికి ఉంటుంది ఆలోచన. కానీ ఇవాళ ఉద్యోగాల దృష్ట్యా మన పిల్లల్ని మనమే చదివించుకున్నాం మంచిగా, భగవంతుడు మన కోరికలు నెరవేర్చాడు. పిల్లలు పుట్టగానే ప్రతి తల్లిదండ్రి ఏం కోరుకుంటారు? నాకంటే నా పిల్లలు మంచి ఎత్తులో ఉండాలి, వాళ్ళ భవిష్యత్తు చాలా విశాలంగా, చాలా స్పష్టంగా, చాలా చక్కగా బతకాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. ఆ కోరికలో భాగంగా ఆ మన కోరికల్ని ఆ భగవంతుడు, అంటే నమ్మకం ఉన్న వాళ్ళకి భగవంతుడు మన్నించి మన కృషికి ఫలితంగా వాళ్ళకి ఉన్నతమైనటువంటి స్థానాన్ని ప్రసాదించాడు. ఆ జీతం దృష్ట్యా కావచ్చు, హోదా దృష్ట్యా కావచ్చు, మనం అనుకున్న దానికంటే ఇంకా ఎత్తులో వాళ్ళు ఉన్నారు. ఇక అంతకంటే మించిన సంతృప్తి ఎక్కడ ఉంటుందని నేను అనుకోను. ఈ పరిస్థితిలో బంధుగణం మొత్తం పిల్లలు అందరూ ఎక్కడో ఉంటున్నారు. మళ్ళా పల్లెటూరు పోయి ఉండటానికి కూడా అక్కడ సరైన వసతులు లేవు ఇక్కడ.
ఓకే.
ఆ వసతులు లేకపోవడం వల్ల కొన్ని కంజెస్టెడ్ ఏరియాస్లో ఉంటూ ఉండాల్సి వస్తుంది వాళ్ళు. అలాంటి వాళ్ళకి అన్నీ ఉండి కూడా సకల సౌకర్యాలు అనుభవించాలనుకునే వాళ్ళకి వాళ్ళ అభిప్రాయానికి అనుగుణంగా మళ్ళీ చిన్నప్పుడు ఎలాంటి వాతావరణంలో అయితే పుట్టి పెరిగామో అలాంటి వాతావరణాన్ని నాకు సాధ్యమైనంత వరకు ఈ ఈ మా కాంపౌండ్లో సృష్టించగలిగాను.
Okay sir.
ఇక్కడ న్యాచురల్గా మాకు నూట డెబ్బై ఐదు రకాల పళ్ళ చెట్లు ఉన్నాయి. ఏ సీజన్లో అవి కాపుకొస్తూ ఉంటాయి. చక్కగా అటు వాకింగ్ అని వెళ్ళేసి ఒక కాయ కోసుకుని తింటే ఆ తృప్తే వేరు ఉంటుంది. దాని తర్వాత వాళ్ళకి మంచిగా మంచి ఆక్సిజన్. ఇప్పుడు ఈ పార్కు మీకు పబ్లిక్ పార్క్ కంటే ఇంకా ఆహ్లాదకరంగా ఉంటుందని నా అభిప్రాయం. ఇక్కడ వచ్చేసి ఒక గంట ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఇక్కడ గడిపి వెళ్తే లంగ్స్ క్లీన్ అయిపోతాయి, ఊపిరితిత్తులు మొత్తం క్లీన్ అయిపోతాయి, కార్బన్ డైఆక్సైడ్ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది, మంచి ఆక్సిజన్ దొరుకుతుంది, మంచి ఆరోగ్యం దొరుకుతుంది. దాంతో పాటుగా డి విటమిన్, ఈ ఎండకి సూర్యకాంతికి మంచిగా డి విటమిన్ వస్తుంది, ఎముకలు సౌష్టంగా ఉంటాయి. అంతే. ఇవన్నీ పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ మళ్ళా డి విటమిన్ వస్తుంది, మంచి ఆక్సిజన్ దొరుకుతుంది. మేము అంటే ఆర్గానిక్ అనే మాట నేను అనకూడదేమో బహుశా, ఎందుకంటే నాకు ఆర్గానిక్ సర్టిఫికేట్ తీసుకోలేదు కాబట్టి. మ్యాక్సిమం సహజ సిద్ధమైనటువంటి ఆహారం యాభై నుంచి అరవై పర్సెంట్ మేమే పండించుకుంటున్నాం ఇక్కడ.
ఓకే.
ఆకుకూరలు, కొన్ని రకాల కూరగాయలు, తీగజాతులు మొక్కలు ఇవన్నీ పెట్టుకొని పొట్ల, బీర, సొర, కాకర, దొండ, తీగజాతులు, చెట్టు జాతికి వచ్చేసరిగా బెండ, వంగ, దోస, బీర, ఈ ఇలాంటి కాయలు మేమే కాపించుకుంటున్నాం
ఇవన్నీ న్యాచురల్ గానే చేస్తుంటారా సార్?
సహజ సిద్ధంగా. వాటికి ఎరువులు ఏమేయం.
ఓకే. ఓకే.
ఇక్కడ మీరు చూస్తే ఇప్పుడు ఆ దూరం కనపడుతుంది కుప్ప, అది ఎరువు.
అవునవును.
ఆ ఎరువే మేము వేస్తాం.
ఓకే.
ఆవు మూత్రమే అప్పుడప్పుడు కొడుతూ ఉంటాం ఏదైనా అవసరమైనప్పుడు. ఇలాంటి చక్కటి ఆహారాన్ని అందించగలుగుతున్నాము అంటే వాళ్ళ సహకారం కూడా ఉంది. వాళ్ళు కూడా అలాంటి ఆహారాన్ని కోరుకుంటున్నారు. మేము గమనిస్తున్నాము, రుచిలో కూడా తేడా ఉంది. మార్కెట్లో తెచ్చి వండేదానికంటే రుచిలో కూడా మా దగ్గర పండే వాటికి చాలా చాలా తేడా ఉంది.
Okay sir.
అందుకని రుచి ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. ఇవన్నీ మళ్ళా వాళ్ళ చిన్నప్పటి వాతావరణాన్ని గుర్తు చేసే రకంగా, వాళ్ళు చిన్నప్పటి మనుగడకి మళ్ళా మనకు వచ్చింది అలాంటి జీవితం అనుకునే రకంగా ఇక్కడ సృష్టించడం జరిగింది.
Okay sir.
అందుకని మా దగ్గర మా మా దగ్గర ఉన్న వాళ్ళందరూ అతిథులందరూ, అంటే వృద్ధులు అనకూడదు, వాళ్ళ వయోవృద్ధులు కూడా అనటానికి నాకు మాటలు రావట్లా. కారణం ఏంటంటే వయసు రీత్యా శారీరక పరంగా వాళ్ళు దెబ్బతిన్నా కూడా మానసికంగా చాలా బలవంతులు, మానసికంగా చాలా ఆనందంగా ఉన్నారు వాళ్ళు.
సో వాళ్ళ ఫేస్ లో కనిపిందేమో మేము వృద్ధులము అని.
చాలా ఆనందం, ముసలి వృద్ధులు అనే భావన కలిగేది ఎక్కడా కనిపించదు వాళ్ళకి. వాళ్ళు ఎప్పటికీ శరీరం నా శరీరం మళ్ళీ చిన్నపిల్లల గోళీలు ఆడదామా, లేకపోతే దాడి ఆడదామా, అష్టాచమ్మ ఆడదామా, ఇలాంటి చిన్న చిన్న రన్నింగ్స్ చేసుకుందామా, మ్యూజికల్ చైర్స్ ఆడదామా, ఇలాంటి భావాలు వాళ్ళలో ఉంటున్నాయి.
ఓకే
అదేంటి సార్ మీకెందుకు ఈ గోలంతా, హాయిగా కృష్ణారామ అనుకుంటా కూర్చోండి అని అన్నాను. ఏంటి నేను ఎట్ట కనపడతాను, నేను రా నువ్వు నాతో పాటు నడువు అంటున్నారు నన్ను.
okay sir.
అంటే వాళ్ళ భావన అలా ఉంది, వాళ్ళ తగిన వాతావరణం అలా ఉంది, వాళ్ళ తగిన ఫెసిలిటీస్ అలా ఉన్నాయి, వాళ్ళ వాళ్ళకి ఆరోగ్యం కూడా మంచిగా కాపాడబడుతుందని నా నమ్మకం.
ఓకే
అంటే వాళ్ళు చెప్పడమే కాదు, నేను కూడా వాళ్ళ ఆహారానికి వాళ్ళ శరీరానికి అనుగుణమైన ఆహారం, వాళ్ళ డైజెషన్ సిస్టమ్కు తగ్గినటువంటి ఆహారం మా డైటీషియన్ ద్వారా నేను కొన్ని సలహాలు తీసుకొని ఆ సలహాలు వాళ్ళతో మేము ఆచరిస్తూ ఉన్నాం.
okay sir.
వాళ్ళకు మళ్ళా నేను ఈ పూట అన్నం తినలేనండి, నాకు కొంచెం సహించట్లేదు, నాకు కొద్దిగా డైజెషన్ ప్రాబ్లం ఉంది అని అంటే ఏ జ్యూసు వాళ్ళకి ఇస్తాం, ఏ పళ్ళు వాళ్ళకి ఇస్తాం.
Okay
అట్లా వాళ్ళకి అనువైన ఆహారం ఇస్తున్నాం. వాళ్ళు కనుక ఒక్క పూట తినకపోతే ఆరు నెలలు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు.
ఓకే
అందుకని మేము ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వాళ్ళ ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకుంటూ వాళ్ళు ఏ ఆహారం భుజించలేనప్పుడు వాళ్ళకు అనుగుణంగా ఏ ఏ విధ ఏ విధమైనటువంటి ఆహారం ఇవ్వాలో వాళ్ళు ఘనాహారం తీసుకోలేరు, ద్రవ రూపంలో ఆహారం ఇచ్చేస్తున్నాం, ఫ్లూయిడ్ రూపంలో ఆహారం ఇస్తున్నాం.
ఓకే okay
అందుకని వాళ్ళు చాలా ఆనందంగా ఉంటున్నారు, చాలా బాగుంటున్నారమ్మా.
సార్ ఒక విషయం సార్, ఫుడ్ విషయం అన్నారు కదా, మామూలుగా ఆరోగ్య విషయం ఫుడ్ ఈ రెండు ఒకటే వేలో ఉన్నాయి కాబట్టి సో మరి వారికి ఏదైనా ప్రాబ్లం ఉండడం కానీ, అంటే హెల్త్ ఇష్యూస్, దానికి తగ్గట్టుగా ఫుడ్ మీకు ఎవరు సజెస్ట్ చేస్తూ ఉంటారు?
మ్యాక్సిమం వాళ్ళకి వాళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ డైటీషియన్ వాళ్ళ డాక్టర్ సలహాల మేరకు వాళ్ళు తెచ్చుకుంటారు, ఒక షీట్ తెచ్చుకుంటారు. మా డాక్టర్ గారు ఈ ఈ ఈ ఆహార పదార్థాలు తినమన్నారు సార్, మీరు ప్రొవైడ్ చేయగలరా అని అడుగుతారు.
ఓకే.
అలా తెచ్చుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కొంత అంటే ఒక పైసా వంతు ఒక చిన్న బేసికల్గా మెడికల్గా కొంచెం అనుభవం ఉంది.
ఓకే.
దాని రూపేణా మేమేం చేస్తాం, వాళ్ళు కనుక తెచ్చుకోలేకపోతే మేము కూడా వాళ్ళకు సలహాలకు సంప్రదించి నాకు తోచిన విధంగా మళ్ళీ నేను కూడా నా సొంత నిర్ణయం అయితే తీసుకోను, నేను మా డైటీషియన్ కూడా మళ్ళీ ఒక్కసారి అడిగి అలాంటి ఆహారం వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాను నేను తప్పకుండా.
ఓకే.
ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు వాళ్ళకి అనుగుణమైనటువంటి ఆహారం మనం ఇస్తే ఈ అనారోగ్య సమస్యలు చాలా చిన్నవి. ఇందులో ప్రధానమైనది హార్ట్ అటాకు, పెరాలసిస్. నా దృష్టిలో ఈ రెండే పెద్ద జబ్బులు. అంటే మిగిలిన పెద్ద జబ్బులు కావంటే హెపటైటిస్ బి ఇలాంటివన్నీ అవి పెద్ద జబ్బులే కాదని నేను అన్నాను. అవి ఇమీడియట్గా ప్రాణం పోయే కావు. పెరాలసిస్ కూడా ప్రాణం తీయకపోవచ్చు, కానీ లాసెస్ జరుగుతూ ఉంటాయి.
ఓకే.
హార్ట్ అటాక్ని మనం ఏం ఆపలేము. అందుకని వాళ్ళకి అనుగుణమైనటువంటి ఆహారం, వాళ్ళకి ముందుగా ఏదైనా స్టెంట్ వేసారా, మీకు హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా అని ముందే వాళ్ళ హిస్టరీ మా దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఆయిల్ తక్కువ ఫుడ్, ఈజీ డైజెషన్, ఆకుకూరలతోటి కూడినటువంటి వాళ్ళకి అలా బ్రౌన్ రైసు అలాంటివన్నీ వాళ్ళని ఇచ్చి వాళ్ళు నిజంగా ఆరోగ్యంగా ఉండేలాగా మేము కృషి చేస్తున్నాము. అలాగే ఉంటూ ఉన్నామన్నారు.
ఓకే సార్. సార్, ఆరోగ్య విషయంకి వస్తే మీరు ఇక్కడ డాక్టర్ అనే వాళ్ళని ప్రొవైడ్ చేస్తున్నారా సార్ పెద్దవారికి?
అంటే నా దృష్టిలో ఈ ఆర్ఎంపీ, జిఎస్ఎన్ ఈ చిన్న చిన్న డిప్లొమాలు చదివిన వాళ్ళు కొంతవరకు మాత్రమే చేయగలరు. బేసికల్గా ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ మాత్రమే చేయగలరు. ఆ first aid first aid treatment మా ప్రొఫెషనల్ నర్సింగ్ ఉంది, బిఎస్సి నర్సింగ్, వారు చూస్తారు.
ఓకే.
ఇంకా మాకు ఏదైనా డౌట్స్ వస్తే మేము ముందు క్లినికల్ డాక్టర్ గారిని ఎవరినైనా ఇక్కడ కన్సల్టెంట్స్ ఉన్నారు చాలా మంది, వాళ్ళలో ఒకళ్ళని పిలిపిస్తాము. పిలిపించేసి సార్ ఒకసారి వాళ్ళని పరీక్ష చేయండి, వాళ్ళకి ఏమి లోపం ఉంది ఏమిటి అన్నప్పుడు వారే చెప్తారు. వారు చూసి లేదండి ఈ కేసు నిజంగా హాస్పిటల్కి వెళ్ళాల్సిందే, పంపించండి అని వాళ్ళు రిఫర్ చేస్తే తప్పకుండా పంపుతాము. ఇక్కడ నా నిర్ణయం నేను తీసుకోను, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడించి డాక్టర్ గారితో కూడా మాట్లాడించిన తర్వాత మాత్రమే మేము వాళ్ళు కనుక ఏ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళమంటారో అదే హాస్పిటల్కి మేము తీసుకెళ్ళి అక్కడ మా అటెండర్ ద్వారా కూడా అక్కడ ఉంచేసి, అటెండర్ వల్ల కాకపోతే నేను కానీ మా కమిటీ సభ్యులు కానీ ఎవరో ఒకళ్ళకి వెళ్ళి అక్కడ బాధ్యత తీసుకొని వాళ్ళందరూ బయటకు వచ్చే వరకు మా వంతు ప్రయత్నాలు మేము చేసి వాళ్ళ కుటుంబ సభ్యులతో ప్రతి నిమిషం అనుక్షణం వాళ్ళతో కాంటాక్ట్లో ఉండి వాళ్ళు బాగా అయిన తర్వాత మళ్ళీ మేము తీసుకొచ్చేసి కంటిన్యూ చేస్తాం.
సార్, ఇక్కడ ఎంతమంది వృద్ధులు ఉన్నారు అండ్ వారికి ఎంతమంది అంటే వారికి సహాయం చేయడానికి ఎంతమంది పనిచేస్తున్నారు?
ముందు మాకు వృద్ధులు అనొద్దమ్మా,
ఓకే అండి.
మా మా వాళ్ళు శారీరకంగా వృద్ధులే కానీ ఇక్కడ వాళ్ళకి ఇచ్చే బూస్టింగ్ వల్ల కావచ్చు వాళ్ళు చాలా బాగున్నారు. ఆ ఓకే, దానికి ఏమి ఇబ్బంది ఏం లేదు. వృద్ధుల్ని వృద్ధులు అనకపోతే ఇంకేం అనరా కాబట్టి ఆ మాకు ఇక్కడ మొత్తం అరవై మందికి అకామిడేషన్ ఉందమ్మా.
Okay sir.
అరవై మందికి గాను ఇప్పుడు మా దగ్గర నలభై ఐదు మంది ఆల్రెడీ ఉన్నారు. ఇంకొక పదిహేను మందికి మేము అకామిడేషన్ ఇవ్వగలమమ్మా.
Okay sir. Sir accommodation ఇవ్వగలరు అన్నారు కదా, మనం మామూలుగా చూస్తే సిటీస్ లో అపార్ట్మెంట్స్ లలో ఉంటాం మనం. బట్ మీరు వచ్చేసరికి వారికి ఎలాంటి ఫెసిలిటీ, అపార్ట్ ఒక రూమ్ లో ఇన్ని బెడ్స్ చేసి అలా చేస్తున్నారా, లేకపోతే ఒక రూమ్ అనేది స్పెసిఫై గా ఇండిపెండెంట్ హౌస్ టైప్ లో అలా ఇస్తున్నారా?
ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ కొన్ని క్యాడర్స్ ఉంటాయి. అంటే మధ్యతరగతి, high medium, higher medium, top level. వాళ్ళ అవసరాల దృష్ట్యా కూడా ఒక్కొక్కళ్ళు ఇంకొకళ్ళు కలిసి ఉండలేకపోవచ్చు.
ఓకే.
వాళ్ళ సైకలాజికల్ ఎఫెక్షన్ కావచ్చు, వాళ్ళు అందరిలో ఎమడలేరు కొంతమంది. వాళ్ళు చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం నేను ఒంటరిగానే ఉండాలి అని కోరుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
ఓకే.
కాకపోతే క్యాపబిలిటీ అనేది ఇక్కడ మనం చూసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది.
ఓకే sir.
ఈ క్యాపబిలిటీ దృష్ట్యా ఒక్కొక్కళ్ళు షేరింగ్ రూమ్లో ఉండటానికి ఇష్టపడతారు. అయితే మేము ఇద్దరికి మించి షేరింగ్ ఇవ్వం. ఒకళ్ళు దగ్గిన పక్కన వాళ్ళకి ఇన్ఫెక్షన్ రాకూడదు, ఒకళ్ళు తుమ్మినా కూడా పక్కన వాళ్ళకి ఇన్ఫెక్షన్ రాకూడదు. మనం ఇవన్నీ చూసుకోవాలి. ఈ వయసులో ఏంటంటే కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్స్ ఎక్కువ మందికి రావడానికి అవకాశం ఉంది కాబట్టి మాకు మధ్యలో మినిమం ఒక ఆరు అడుగులు గ్యాప్ ఉండాలి బెడ్కి బెడ్కి మధ్య దూరం.
ఓకే.
వాళ్ళు దగ్గినా తుమ్మినా ఏ పరిస్థితుల్లో పక్కన వాళ్ళకి ఇన్ఫెక్షన్ అవ్వకూడదు కాబట్టి ఒక టీవీ ఇద్దరు కంటే ఎక్కువ చూడకూడదు, ఒక టాయిలెట్ ఇద్దరు కంటే వాడకూడదు. కాబట్టి మేము ఆ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటాం. డబ్బులు తక్కువ ఇస్తున్నారు కదా, ఇంకా మాకు డబ్బులు ఎక్కువగా వస్తాయి కదా అని ఆ ఖాళీ లేకుండా మేము ఆక్యుపెన్సీ రేషియో పెంచి వాళ్ళని ఇబ్బందికి గురి చేయము.
సార్ అసలు ఈ ప్లేస్ ఎంత ఎంత ఉండొచ్చు, ఎన్ని ఎకరాలలో ఉండొచ్చు?
మూడున్నర ఎకరములలో విస్తీర్ణంలో ఉన్నది ఇది. ఒక ఎకరం కంప్లీట్ పార్క్ పెట్టుకున్నాము. ఒక అరెకరంలోనే, అసలు ఒక రకంగా చెప్పాలంటే అరెకరంలోనే కన్స్ట్రక్షన్, మిగిలింది మొత్తం ఓపెన్ ఎందుకు పెట్టుకున్నామంటే వీళ్ళకి మంచి అంటే తీగ జాతులు కొన్ని కొన్ని కాయ జాతులు మన కూరగాయలు పండించుకోవడానికి కావాలి, ప్లస్ మంచి ఆక్సిజన్ అందాలి. ఒకదాని పక్కన ఒకదాని పక్కన ఒకటి కట్టుకుంటే మొత్తం కన్స్ట్రక్షన్ చేసేస్తే ఇంత చక్కటి వాత వాతావరణం ఏర్పడదు, ఇంత మంచి ఆక్సిజన్ అందదు, మళ్ళీ కలుషితం అయిపోతుంది. అందుకని ఒక పక్క మాత్రమే రెసిడెన్షియల్ ఏరియా పెట్టుకుని మిగిలింది మొత్తం ఓపెన్ గా పెట్టుకున్నాము.
ఓకే
దీనివల్ల ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట అలా బయట తిరుగుతూ ఉంటే వాళ్ళకి మంచిగా వాకింగ్ చేసుకోవడానికి, అన్ని రకాలుగా ఆక్సిజన్ శాతం పెంచుకోవడానికి, డి విటమిన్ పెంచుకోవడానికి మంచి అవకాశం ఉంది. కాబట్టి మేము కొంతలోనే మేము పెట్టుకున్నాము.
సార్ అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? ఊరు చాలా అసలు హైదరాబాద్ సిటీ అవుట్కట్స్ లో ఉంది, అసలు వృద్ధుల కోసమే మీరు ఇలా స్థాపించాలని మీకు ఆ థాట్ చిన్నప్పటి నుంచే ఉందా, మధ్యలో ఏదైనా వచ్చిన ఆలోచన ఏదైనా?
మధ్యలో రాలేదమ్మా నాకు ఆలోచన. నాకు నైంటీ సిక్స్ నైన్టీన్ నైన్టీ సిక్స్లో మా మదర్కి కొంచెం అస్వస్థత కలిగింది. అప్పుడు ఎలాంటి సర్వీస్ చేయడానికి ఎవరు ముందుకు రాలేదు. అప్పటి నుంచి నేను ఒక ఆలోచనలో మునిగిపోయాను. తర్వాత మా నాన్నగారు ఎందుకో ఆయన నా సర్వీస్ని వినియోగించుకోలేకపోయారు కొన్ని కారణాల దృష్ట్యా. ఇటు మా అమ్మగారి పరిస్థితి చూసి ఇటు మా నాన్నగారు నా సర్వీస్ వినియోగించుకోలేకపోయారు. ఇలాంటి సర్వీస్ ఇంకా ఎక్కువ మందికి ఇవ్వాలనే ఆలోచనతో నేను నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచే ఒక ఆలోచనలో ఉండి నా రిటైర్మెంట్ తర్వాత మా పిల్లల సెటిల్మెంట్ తర్వాత నేను దీన్ని అమలుపరుస్తూ దీన్ని ఈ రకంగా తీసుకొచ్చానమ్మా.
ఓకే సార్, ఒకటి ఈ సంస్థని పోషించాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నది. మీకు ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా? గవర్నమెంట్ నుంచి ఏమన్నా ఫండ్స్ వస్తున్నాయా? ఎలా సార్ ఇది?
చాలా హైదరాబాద్లోనే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి హోమ్స్లో ఎక్కువ శాతం N G Os, non government organisations, orphans ఇలాంటివి ఉన్నాయి. వాళ్ళు ఎక్కువ మంది డొనేషన్స్ మీద గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్స్ ఇన్వెస్ట్ చేసేసి కట్టుకొని అట్లా చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను దానికి కంప్లీట్ విరుద్ధంగా నేను ఎవరి ఆశ్రయం కానీ ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళ డబ్బులతో వాళ్ళకి సరైన న్యాయం చేయాలి అనే దృక్పథమే నాకుంది. కానీ గవర్నమెంట్ దగ్గర నుంచి హెల్ప్ తీసుకున్నాము, డొనేషన్స్ వసూలు చేసేసి డొనేషన్ల మీద మనం వీళ్ళని పెంచుదాము అంటే అది ప్రస్తుత సమాజంలో అది ముందుకు సాగదని నా ఉద్దేశం.
ఓకే సార్, మీరైతే ఇక్కడ దీని గురించి చాలా వరకు మాకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అసలు ఇక్కడ ఉన్న వాతావరణం కానీ ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు కానీ వాళ్ళని చూసి చాలా చాలా ముచ్చటగా అనిపించింది. అసలు ఈ యొక్క వాతావరణం కూడా చాలా బాగుంది సార్. సో వీరందరినీ జాగ్రత్తగా చూసుకుంటున్నందుకు మీకు ధన్యవాదాలు. అండ్ మళ్ళీ కలుద్దాం సార్ మనం ఒకసారి, ఓకేనా sir? Thank you so much sir.
తప్పకుండా అమ్మా, మీరు మీకు సమయానుకూలంగా మా దగ్గరకు రండి, నేను మళ్ళీ మీకు మీ అనుమానాలు నివృత్తి చేస్తాను. okay అమ్మా, thank you very much.
Okay sir, thank you, thank you so much.
నమస్తే అమ్మా. నమస్తే.
సో చూశారు కదండి, వనప్రస్థ ఆరోగ్యశ్రీ చాలా మంచిగా ఉంది. సో ఇదైతే చా నాకు తెలిసి ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. సో మీరందరూ ఒకసారి విజిట్ చేయండి, ఎంతో మంచి వాతావరణం, అసలు ఇలాంటి వాతావరణం ఎక్కడ దొరకదు కూడా మనకి. ఒకసారి డైరెక్ట్ గా విజిట్ చేయండి, లేకపోతే మనకి ఆ, వనప్రస్థ ఛానల్ కూడా ఉంది. సో దాన్ని చూసి ఒకసారి డీటెయిల్ గా చూసాక దాన్ని సబ్స్క్రైబ్ చేసి లైక్స్ కొట్టి సార్ తో మాట్లాడాలన్నా కూడా వాళ్ళ ఫోన్ నంబర్ కూడా మీకు ఇస్తారు, ఒకసారి దాని డీటెయిల్స్ కూడా అడగండి. సో సార్ని అయితే మళ్ళీ ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకొని నెక్స్ట్ టైం కలవడానికి కూడా మనం ప్రయత్నిద్దాము. ఓకేనండి, thank you so much.